హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు డోలా సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అండ్ మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది. ఫాలింగ్, లైట్ వెయిట్ వస్తుంది మేడం. సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మనకి ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ క్యాటలాగ్స్ అయితే చూపిస్తున్నామా. ఇది కలర్స్ వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ చాటే వస్తుంది వీటిలో వచ్చేసి, ఓకేనా? సో మిస్టేక్స్ అయితే రావు మేడం. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, మిర్రర్ వస్తుంది, ఫాయిల్ మిర్రర్ అనమాట. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఈ శారీలో వచ్చేసి మీకు. సో చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే వచ్చేస్తాం మ్యామ్. శారీస్ వచ్చేసి just only and five double నైన్లో అవైలబుల్గా ఉంది మ్యామ్ ఈ శారీ. అలాగే మరొక శారీ అండి, సేమ్ ప్యాటర్న్ అనమాట. కలర్స్ అయితే లైట్ కలర్సే వస్తాయి మ్యామ్. వీటిలో డార్క్ చార్ట్ అయితే ఏమి ఉండదు. ఇదిగోండి, ఇలా వస్తుంది design and combination, same as it is pattern అనమాట. ఇది పళ్ళు వస్తుంది. దీనిలో కూడా వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి యాజ్ it is అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఈ శారీలో వచ్చేసి, ఓకేనా? సో ఎవరికైనా పెట్టుబడికి పెట్టాలన్నా కానీ, సో ఎలా అయినా సరే చక్కగా తీసుకోవచ్చు అనమాట ఈ శారీస్. పక్కా లైట్ వెయిట్ అండి. Just only five double nine, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఇంకొక శారీ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట శారీ ఇదండి. ఓవరాల్గా టోటల్ శారీ లుక్ వచ్చేసి దీనికి కూడా యాజ్ it is మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. శారీ అంతా డిజైన్ అయితే ఇదండి, ఓకేనా? సో ఇది శారీలో వచ్చేటువంటి డిజైన్. ఈ ప్రింట్ ఏమి పోయే ప్రింట్ కాదు. శారీలో డిజైన్స్ వస్తాయి చూసారా, ఆ డిజైన్స్ అనమాట ఇవన్నీ. అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇలా డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తం. Just only five double nine అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు మామ్. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది ఇంకొక శారీ వచ్చేసి. ఇది మనకి శారీ యొక్క కాంబినేషన్. కలర్స్ అయితే మనకి డిఫరెంట్గా అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి, ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. Just only five double nine ma'am ఇది. అలాగే మరొకటి గ్రే కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది మ్యామ్. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా అండి? సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. దీనిలో కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ ఫైవ్ డబల్ నైన్లో వచ్చేస్తాయి అనమాట ఈ శారీస్. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇలా మనకి సిక్స్ కలర్స్ కాంబినేషన్లో అయితే ఈ శారీస్ అయితే ఉన్నాయి మ్యామ్. డిజైన్స్ అన్నీ కూడా యాజ్ it is వస్తాయి, మిస్టేక్స్ ఉండవు, వితౌట్ మిస్టేక్ శారీస్. అండ్ ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. పక్కా లైట్ వెయిట్ అండి, చక్కగా వాషబుల్ అనమాట. ఇవన్నీ పెట్టుబడి పర్పస్కైనా కానీ చక్కగా బడ్జెట్లో వస్తాయి, హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే మరొక శారీ అయితే చూడొచ్చు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ స్టైల్ ఉంటుందన్నమాట. సో చాలా అంటే లైక్ మనకి పట్టు స్టైల్ అనమాట, ఓకేనా? ఒక విధంగా చెప్పాలంటే ఫాలింగ్ స్టైల్, లైట్ వెయిట్, చాలా బాగుంటాయండి. అండ్ పళ్ళు వస్తుంది ఇలాగా. ఇది టోటల్ ఎంటైర్ శారీ వచ్చేసి మీకు. అలాగే దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజు. హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తాడు. జస్ట్ ఓన్లీ లెవెన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అలాగే మరొక శారీ కూడా చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకి ఇది పళ్ళు ఇస్తాడు.
అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది మ్యామ్. ఈ సారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది మ్యామ్. అలాగే మరొక బ్యూటిఫుల్ సారీ అండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో మనకి జార్జెట్ ఫీల్ అయితే వస్తుంది మ్యామ్. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్, సెమీ జార్జెట్ స్టైల్ అనమాట. అండ్ పళ్ళు వస్తుంది ఈ విధంగా వచ్చేసి మీకు. దీనిలో కూడా బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే ఇస్తాడండి. అంటే ఆరెంజ్ కలర్లోనే ఇదిగోండి, ఇది బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తాడు. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది మ్యామ్ ఈ సారీ. సో అదే కాంబినేషన్లో రెడ్ కలర్ వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి రెడ్ శారీ అయితే వస్తుంది, సేమ్ ప్యాటర్న్. ఇది పళ్ళు ఇస్తాడు. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఈ శారీ. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమేనండి. ఇది కూడా సెమీ జార్జెట్. అదే కాంబినేషన్లోనే మనకి ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. సేమ్ యాజ్ టీజ్ డిజైన్స్ అనమాట అన్నీ కూడా. ప్రైస్ కూడా సేమ్ త్రిబుల్ నైన్లోనే వచ్చేస్తాయి ఈ శారీస్ అన్నీ మీకు. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మా, ఓకేనా? సో ఇవైతే డ్రై వాష్ కానీ షాంపూ వాష్ కానీ చేయాలి వీటికి వచ్చేసి.